Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి విహారిని ఇంటికి తీసుకుని వస్తుంది. పద్మాక్షి, యమునమ్మ, సహస్ర అందరూ లక్ష్మిని కోపంగా చూస్తూ ఉంటారు. పక్కకి తప్పుకోండమ్మా అని చెప్పి విహారిని తన రూమ్లో పడుకోబెట్టి బయటికి వస్తుంది. లక్ష్మి జుట్టు పట్టుకుంటుంది. ఇక పద్మాక్షి, ఎందుకు ఎందుకు నన్ను కొడుతున్నారమ్మా అని అంటుంది లక్ష్మి. ఎంత ధైర్యమే నీకు? సహస్ర మాకు అంతా చూపించింది వీడియోలో. నువ్వు విహారీ వర్షంలో ఏం చేస్తున్నారు? విహారీ ఇలా అవడానికి కారణం నువ్వే కదా అని అంటుంది పద్మాక్షి. అమ్మా, అవునమ్మా, బావని తన వైపుకి పూర్తిగా తిప్పుకుంది ఈ మాయలాడి. బావ దీనికోసం చచ్చిపోతాను అంటున్నాడు. అందుకే బాటిల్తో తలని కూడా పగలగొట్టుకుంటున్నాడు. నేను స్వయంగా చూశానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది సహస్ర. ఇటువైపు అంబిక, అవునక్క, నేను వీడియో తీశాను, దీని బాగోతం అందరికీ తెలియాలని. మన విహారీ దీని మాయలో పడిపోయాడు. అందుకే కట్టుకున్న భర్త ప్రకాష్ ఇంటికి వచ్చినా వాణ్ణి కూడా కొడుతున్నాడు. తన భర్త కట్టిన తాళికి ఇది విలువ ఇవ్వటం లేదు. విహారిని సొంతం చేసుకోవాలనుకుంటుంది. అక్క, దీన్ని ఈ రోజుతో ఇక్కడితో కట్ చేయకపోతే సహస్ర జీవితానికి పెద్ద ముప్పు వస్తుందక్క అని అంటుంది అంబిక. ఏంటి లక్ష్మి, ఎందుకు ఈ పాడు పని చేస్తున్నావు? నీ భర్తగా నేను వచ్చాను, కానీ నీ తల్లిదండ్రులు నేను కాదని అంటున్నారు. కానీ ఈ ఇంటికి వారసుడైన విహారీ గారికి నువ్వెందుకు దగ్గరవుతున్నావు? ఎందుకు లక్ష్మి అని అంటారు. ఇక ప్రకాష్ చంప చెల్లుమనిపిస్తుంది లక్ష్మి. ఏయ్, ఇంకొక మాట మాట్లాడావు అంటే మర్యాదగా ఉండదు. నువ్వెవడివిరా నా భర్త? నీకు నాకు సంబంధం ఏంటి? ఇన్ని రోజులు పోనీలే ఈ ఇంటి కోసం ఆలోచిస్తున్నాను, కానీ నీ వల్ల అలాగే ఈ ఇంటి పరువు కోసం నా క్యారెక్టర్ని దిగజార్చాలని అస్సలు అనుకోవటం లేదు. ఎందుకమ్మా, ఎందుకు నా పైన నిందలు వేస్తున్నారు? ఈ కుటుంబానికి నేను చేసిన అన్యాయం ఏంటి? అయినా విహారీ గారు ఫుల్గా మందు తాగొచ్చి స్పృహ లేకుండా తన తలని తనే కొట్టుకుంటే కనీసం ఎలా ఉన్నారు అని చెప్పి అనుకోకుండా నన్ను ప్రశ్నిస్తున్నారు. మీరేం కుటుంబమమ్మా అనగానే, ఏ ఎక్కువగా మాట్లాడి మా ఇంటి కోసమే అంటావా నిన్ను అని చెప్పి జోరున వర్షంలో బయటికి గెంటేస్తుంది పద్మాక్షి లక్ష్మిని. ఇక పరుగు పరుగున విహారీ కట్టలు తెంచుకున్న కోపంతో మంచంపై నుండి పరుగు పరుగున లక్ష్మి దగ్గరికి వస్తారు. లక్ష్మి, ఇప్పటికైనా నీకు అర్థమైందా ఈ ఇంట్లో నీ పరిస్థితి? కానీ ఈ ఇంటి కోసం ఇంకా ఎంతగా ఆలోచిస్తావు అనగానే, ఒరే విహారీ, దీని మాయలో పడిపోయి రేపు కనీసం హనీమూన్కి వెళ్తానన్న స్పృహ కూడా లేదు. దీనికోసం ఏమైనా చేస్తావా? అసలు నీకు ఏమైందిరా అని అంటుంది పద్మాక్షి. వదిన మీరు ఆగండి. విహారీ, ఈ అమ్మ చావుని చూడాలనుకుంటున్నావా అనగానే, లేదమ్మా, అమ్మ బ్రతికే ఉండాలి, ఈ కుటుంబం పరువు ప్రతిష్ట నిలబెట్టాలి. కానీ ఒక ఆడపిల్ల ఉసురు మాత్రం తీసుకోవాలనుకుంటున్నాను, సరేనమ్మా అనగానే, విహారీ ఇప్పుడు నువ్వు ఏమీ మాట్లాడద్దు, లక్ష్మి ఈ ఇంటి నుండి నువ్వు బయటికి వెళ్ళిపో అనగానే లక్ష్మి బయటికి వెళ్ళబోతూ ఉంటే విహారీ అడ్డుకుంటారు. విహారీ ఏమైందిరా నీకు అనగానే, అత్తయ్య ఇప్పుడు నేను నిజం చెప్పకపోతే నేను భర్తగా ఒక మనిషిగా లేనట్టే, చచ్చిన శవం లెక్కే. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక ఆడపిల్లకి అన్యాయం చేసిన వాడిగా నా జీవితంలో మిగిలిపోవాలనుకోవటం లేదు. అమ్మా నన్ను క్షమించు, ఒకటి మాత్రం నిజం, నువ్వు అనుకున్నట్టు లక్ష్మి ఈ ఇంటికి దేనికి పనికిరాదు అనుకుంటున్నావు కదా. కాదమ్మా, లక్ష్మి నా భార్య, నేను తనని అనుకోకుండా పెళ్లి చేసుకోకపోవచ్చు, కానీ నాకు అన్నిట్లో లక్ష్మి ధైర్యంగా తను ముందుకు వెళ్ళి ధైర్యశాలిలా ప్రతి విషయంలోనూ నన్ను కాపాడుకుంటూ నన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చింది లక్ష్మి ఏనమ్మా. లక్ష్మికి నేను తాలిబొట్టు మనస్ఫూర్తిగా కట్టాను. నా పెళ్ళి చాలా వైభవంగా మా అత్తయ్య మా మామయ్య జరిపించారమ్మా. రేపటికి నా పెళ్ళి అయ్యి కరెక్ట్గా సంవత్సరం. అత్తయ్య నన్ను క్షమించు, సహస్రని పెళ్లి చేసుకొని మన రెండు కుటుంబాలు ఒకటిగా ఉండాలని మీ కాళ్ళు పట్టుకొని సహస్రని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ అనుకోకుండా దేవుడు లక్ష్మితో నాకు ముడి బంధం, భార్యాభర్తల బంధం కలిపాడు. అందుకే సహస్రం నేను పెళ్లి చేసుకోలేదత్తయ్య. రెండు ముళ్ళు మాత్రమే వేసి సహస్రకి అన్యాయం చేయలేక న్యాయమే చేశాను. సహస్ర నన్ను క్షమించు, నీతో నేను ఎప్పుడూ తప్పుగా బిహేవ్ చేయలేదు. లక్ష్మి నా భార్య, ఇప్పటికీ నేను చెప్పకపోతే ఒక భర్తగా ఓడిపోయినట్టే, మనిషిగా చచ్చిపోయినట్టే. లక్ష్మి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. మీకొకటి తెలుసా, లక్ష్మి ఈ ఇంటి కోసం, ఆఫీస్ కోసం, అలాగే అమ్మ కోసం తన కడుపులో ఉన్న నిజాన్ని అలాగే దాచింది. నాకు విడాకులు ఇవ్వాలని చెప్పి ఇదిగో విడాకులు పత్రాలు కూడా నా ముందు ఉంచింది ఈ లక్ష్మి. అంటే మన కుటుంబం కోసం తను ఎంత పాకులాడుతుంది అన్నది ఇప్పటికైనా మీకు అర్థమవ్వాలి.
కానీ లక్ష్మి విడాకులిస్తే నేను ఎలా ఇస్తాను? నన్ను కంటికి రెప్పలా కాపాడుకున్న లక్ష్మి నా భార్య, తన్ని వదులుకుంటే నేను మనిషిని కాదు. నన్ను క్షమించండి. ఒకవేళ మీకు నేను అన్యాయం చేసి ఈ కుటుంబానికి నేను ద్రోహం చేస్తే ఈ నిమిషమే అమ్మ లక్ష్మితో ఈ ఇంటిని విడిచి వెళ్ళిపోతాను అని చెప్పి అంటారు విహారీ. పద్మాక్షి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. వదినా, నన్ను క్షమించండి, ఈ నిజం నాకు తెలుసు. కానీ విహారికి లక్ష్మి అంటే ఇంత ప్రాణం, తనే మొదటి భార్యగా మొదటి తాలిబొట్టు కట్టాడని నాకు తెలీదు. అప్పటికి విడాకులు కోరుకున్నాను, మమ్మల్ని క్షమించండి అని అంటుంది యమునమ్మ. విహారీ, నువ్వు దీన్ని మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్నావు. నా కూతుర్ని ఇప్పుడు ఏం చెయ్యాలని మీలాంటి వారితో సంబంధం పెట్టుకోకూడదని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఏం చేయాలి అనగానే సహస్రకి మంచి పెళ్లి చేద్దాము అని అంటాడు విహారీ. బావా, నోరు మూసుకోనుండి బావా, ఇప్పటిదాకా ఈ సహస్ర ఏదో అనుకుంటున్నారు. అదిగో ఆ మాయలాడి ఆ లక్ష్మికే ఇదిగో నీ ఫ్రెండు వీడికిచ్చి పెళ్లి చెయ్యి అని అంటుంది సహస్ర. సహస్రమ్మ అంటే ఈ ప్రకాష్ని మీరే తీసుకొచ్చారా అని అంటుంది లక్ష్మి. అవును, నేనే తీసుకొచ్చాను. నీ బాగోతం బయట పెట్టాలని అనుకున్నాను. కానీ నువ్వు ఇంకా బావకి దగ్గరైపోయి నాకు రెండో పెళ్లి చేస్తానన్న దాకా తీసుకొచ్చావు. ఇంకా నువ్వు బ్రతికి ఉంటే ఈ నా బ్రతుకు ఉండదు. అమ్మా, నేను దీన్ని చంపేస్తాను, నన్ను బెయిల్పై తీసుకురా అని అంటుంది సహస్ర. ఆగు సహస్ర. ఒరే విహారీ, దీని మాటలు పట్టుకొని ఇది నీకు పెళ్లి చేసుకుంటే చేసుకుంది, కానీ దీనికి విడాకులివ్వు అని అంటుంది పద్మాక్షి. వద్దు అత్తయ్య, వద్దు, ఒక ఆడపిల్లకి నేను అన్యాయం చేయలేను. లక్ష్మి, ఈ ఇల్లు నా ఇల్లు, కానీ మా అత్తయ్య మా కోసం ఇక్కడికి వచ్చేశారు. అలాంటప్పుడు ఈ ఆస్తి పాస్తులు ఇవేమీ మనకి అవసరం లేదు. మనం జీరో నుండే పైకి వస్తాము, జీరో నుండే మనం అంచెలంచెలుగా ఎదుగుదాము. అలాగే నన్ను ప్రెసిడెంట్గా చేసిన చేనేత కార్మికుల కోసం మనం తపన పడదాము. వాళ్ళ ఒక్కడిగా మనం వాళ్ళతోనే పనిచేసి వాళ్ళ ఎదుగుదలకి కృషి చేద్దాము. పదలక్ష్మి అని అంటారు విహారీ. ఇంతలో అంబిక, అమ్మయ్య, విహారీగాడు కూడా ఈ లక్ష్మితో వెళ్ళిపోతే ఇక ఈ సామ్రాజ్యానికి నేనే పట్టపురాన్ని. ఎంత పెద్ద ట్విస్టు ఇలా ఓపెన్ అయిపోతుందని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు విహారీ పెళ్ళం లక్ష్మి అయితే నాకెందుకు, ఎవరైతే నాకెందుకు, ఇంటి నుండి వెళ్ళిపోతున్నారు కదా చాలు అని చెప్పి అనుకుంటుంది అంబిక.
వసుధ చారుకేశ పద్మాక్షి దగ్గరికి వస్తారు. అక్క, ఈ నిజం మాకు తెలుసు. లక్ష్మి కుటుంబం కోసం చాలా చేసింది. విహారీ కూడా తన్ని మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నారు. భార్యాభర్తల బంధం అంటే ఒకరిపై ఒకరికి ప్రేమ, నమ్మకం, అభిమానం ఉండాలి. సహస్రపై విహారికి అదేమీ లేదు. లక్ష్మి అంటేనే తనకిష్టం. ఒక ఆడపిల్లని మనం బాధ పెట్టకూడదు. అలాగే సహస్రకి వాడు అన్యాయం చేయలేడు. వాడు కట్టుబట్టలతో వెళ్తే మా నన్నయ్యకి మనం ఆత్మగా సమాధానం ఏం చెప్తాము అని అంటుంది వసుధ. అవునదినా, లక్ష్మి చాలా మంచిది. ఈ నిజం తెలియకుండా ఇంటి పరువుని బయటికి పోకుండా తను పాపం చాలా అంటే చాలా అనుకుంది. కానీ మనమే తన్ని నిలదీసి నిజం విహారి నోటి వెంట బయటికి వచ్చేటట్టు చేశాము. కానీ ఇక్కడ సహస్ర అన్యాయం కాలేదు, లక్ష్మికి మన కుటుంబం అన్యాయం చేసినట్టు అవుతుంది అని చెప్పి అంటారు చారుకేశ. ఇక పద్మాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర తనని పక్కకి తీసుకువెళ్ళి, అక్క ఇప్పుడు వాళ్ళిద్దరినీ ఇంట్లోనే ఉంచాలనుకుంటున్నావా అనగానే, అవునే ఉంచుతాను, ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ ఇంట్లోనే ఉంచుతాను, ఆ లక్ష్మికి తగిన గుణపాఠం చెప్తాను అనగానే, ఆగక్క నీకక్కడికే తెలుసు, అది మహా ముదురు, అది మనకి గుణపాఠం చెప్తుంది. ఇప్పుడు వాళ్ళు ఇంటిని విడిచి వెళ్ళిపోతే దరిద్రం వదిలిపోతుంది. జీరో నుండి వస్తానన్నాడు కదా విహారీ, అలాగే రాని, నాలుగిళ్లల్లో అది పని. అలాగే వీడు మెకానిక్ షాప్లో మెకానిక్ నేర్చుకుంటాడు. అప్పుడు అసలేంటి నిజమేంటి అనేది తెలుస్తుంది. వాడికి హుందాతనం, ఆస్తిపాస్తులు ఏమీ అవసరం లేదు. అందమైన మేనబావ అయినా మనం ఎందుకు తగ్గాలి, అక్క వాళ్ళు వెళ్ళని అని అంటుంది అంబిక. లేదే, వాడు మన మేనల్లుడు. అన్నయ్య వాడిని ఒంటరిగా వదిలి వెళ్ళిపోయాడు. వాడిప్పుడు దిక్కులేని వాళ్ళ రోడ్డు మీద పడితే నేను చూడలేను. వాడు లక్ష్మిని మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాను అన్నాడు. కానీ ఆ లక్ష్మి వాణ్ణి మాయ చేసింది. ఏం చేద్దామే, నా కూతురికి అన్యాయం జరిగింది, కానీ నేను వాడికి అన్యాయం చేయలేను. వాళ్ళిద్దరినీ బయటికి వెళ్లకుండా ఇక్కడే ఉంచుతాను. సహస్రకి నచ్చ చెప్తాను. సహస్రనాడి మోసం చేయలేదు కాబట్టి తనకి మంచి సంబంధం తీసుకొస్తాను. అంబిక వద్దు అనగానే, అమ్మో అక్కకి జాలి ప్రేమ అంతా వచ్చేశాయి. విహారిని ఇంటి అల్లుడుగా కాకపోయినా కొడుకుగా అనుకుంటుంది. సహస్రకే మళ్ళీ పెళ్లి చేస్తుందా అమ్మో అని అనుకుంటుంది అంబిక. ఇక యమునమ్మ దగ్గరికి వచ్చి ఇద్దరు కాళ్ళకి దండం పెట్టి, అమ్మ మనం ఇంటి నుండి వెళ్ళిపోదాము, మనస్ఫూర్తిగా సంతోషంగా బయట ఉందాము అని అంటారు. ఇంతలో పద్మాక్షి వచ్చి, ఆగండి, ఎవరూ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఒకటి తెలుసా విహారీ, ఇది నిన్ను మాయ చేసిందన్న నిజం నీకు తెలుస్తుంది. అప్పుడు పద్మాక్షి అత్తయ్య ఇంట్లో వాళ్ళందరూ నిన్ను ఎందుకు దోషులుగా నిలబెట్టారన్నది తెలుస్తుంది. ఏ హావదం మోహందానా, నంగనాచిలాగా ముంగిదాన్లా ఉండి నా కూతురి జీవితాన్ని నాశనం చేశావు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నీ అసలు రంగుని విహారి తెలుసుకొని తనంతట తనే తను నీకు విడాకులిస్తే నా మేనల్లుడు సంతోషంగా ఉంటాడు అని అంటుంది పద్మాక్షి. అమ్మా, నేను ఎవరికీ అన్యాయం చేయను, ఇప్పటికైనా మించిపోయింది లేదు అనగానే లక్ష్మి అని చెప్పి తన్ని పైకి తీసుకుని వెళ్ళిపోతారు విహారీ. సహస్ర బాధపడుతూ కుమిలిపోతూ ఉంటుంది. ఏ సహస్ర బాధపడద్దే, విహారీ నాకు కొడుకు లాంటివాడు, వాడు బయటికి వెళ్ళి ఇబ్బంది పాలైతే నేను చూడలేను. హే ప్రకాష్, నువ్వు బయటికి పో అని అంటుంది. ప్రకాష్ వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి బాధపడుతూ విహారీ గారు ఎందుకు ఇలా చేశారు అనగానే విహారీ లక్ష్మిని గట్టిగా హత్తుకొని, ఏంటి లక్ష్మి, ఇంకా నీకు నేను అన్యాయం చేస్తే నా మనసుకి నేను సమాధానం చెప్పుకోవాలి కదా, నా అంతరాత్మకి నేను చెప్పుకోవాలి కదా. చూడు లక్ష్మి, అత్తయ్య తన మనసును మార్చుకుంది, అమ్మ మనిద్దరికీ ఆశీర్వదించింది. ఇంకా నువ్వు ఎందుకు సహస్ర గురించి ఆలోచిస్తావు? సహస్రకి నేను అన్యాయం చేయలేదు, నీకు న్యాయం చేశాను. వద్దు లక్ష్మి, నీ కళ్ళల్లో కన్నీళ్ళు ఇకపై రాకూడదు. నువ్వంటే ఏంటి అన్నది ఇక్కడ పద్మాక్షి అత్తయ్యకి నా కుటుంబానికి తెలియాలి. నువ్వు ఇప్పటిదాకా లక్ష్మి మాత్రమే, కానీ ఈ కలవారి ఇంటి కనక మహాలక్ష్మి ఇప్పటి నుండి అవబోతున్నావు. ఇంకా నువ్వు ఈ ఇంటి కోడలిగా అంగీకరించకుండా ఇలా మౌనం వహిస్తే ఈ విహారికి నచ్చదు. నా పేరు తెలుసు కదా, ఏంటో అనగానే తెలుసు విహారి గారు అని అంటుంది. ఏం పేరు అనగానే నేను చెప్పని విహారి గారు అనగానే లక్ష్మి చెప్పకపోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం కనక మహాలక్ష్మి. రేపు మన పెళ్లి రోజు, అందుకే నీకోసం నేను మంచి చీరని అలాగే ఈ నెక్లెస్ని ముందే తీసిపెట్టాను, ఇదిగో అని చెప్పి ఇక ఆ రెండు ఇచ్చి నెక్లెస్ని మెడలో వేస్తారు విహారీ. కనక మహాలక్ష్మికి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. విహారీ గారు, ఈ కుటుంబాన్ని మనం కాపాడాలి. అలాగే పద్మాక్షి అమ్మగారికి ఖచ్చితంగా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. తను మన ఇంట్లో ఉంచినందుకు నాకు ఆనందంగా ఉంది. ఒకవైపు సహస్రమ్మని చూస్తే బాధ వేస్తుంది. సహస్రమ్మకు కూడా మంచి జీవితం ఇద్దాము అనగానే తప్పకుండా కనుక, ఎందుకంటే అన్ని నిజాలు చెప్పేశాక ప్రశాంతంగా ఉంది. అమ్మ కూడా నిన్ను ఇంతకు ముందులా ప్రేమగా తన కోడలిగా అంగీకరిస్తుంది, సరేనా అని అంటారు. ఇక లక్ష్మి తలదించుకుంటుంది. ఇక తన కౌగిల్లో లక్ష్మిని బంధించి, లక్ష్మి I love you, నీ వల్ల నేను ఇండియాకి వచ్చాక ఎన్నో నేర్చుకున్నాను.
అలాంటివన్నీ నేర్చుకున్నాక నువ్వు నాకు దూరమైతే ఈ విహారీ ఎలా ఉంటాడు చెప్పు. అందుకే నిజాన్ని చెప్పాను, ఒప్పించాను, ఇది చాలు అని అంటారు. ఇక లక్ష్మి ప్రేమగా తన వైపు చూస్తూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.